హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియోలో అయితే సమ్మర్ స్పెషల్గా చాలా సింపుల్గా చేసుకునే లంచ్ రెసిపీస్ అయితే చూపిస్తానండి. సమ్మర్లో వేడికి తొందరగా వంట అయిపోవాలనిపిస్తుంది కదా, సో అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ కూడా కడుపు నిండా తినేస్తారు. పెద్దగా టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే క్యాబేజీ ఫ్రై చేసుకోవడం కోసం క్యాబేజీని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాబేజీలో హై ఫైబర్ ఇంకా లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. నేను చెప్పినట్లుగా చేసుకున్నారంటే క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. సో ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని అయితే ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్లు సాల్టు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్యాబేజ్ అయితే దాదాపుగా ఒక కేజీ దాకా ఉంటుందండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మొత్తం క్యాబేజీలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు చేత్తో క్యాబేజీని బాగా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే క్యాబేజీలో అయితే నీళ్ళు ఊరుతాయి. మీరు గమనించినట్లయితే క్యాబేజీ మొత్తం తడి తడిగా అయిపోయిందండి. సో ఇలా అయిపోయిన తర్వాత క్యాబేజీని వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెండు చేతులతో బాగా గట్టిగా పిండేయాలి. అలా పిండేసుకోవటం వల్ల నీళ్ళైతే గిన్నెలోకి వెళ్ళిపోయి జస్ట్ క్యాబేజీ మాత్రమే మిగిలిపోతుందండి. ఇలా పిండుకోవటం వల్ల క్యాబేజీ అయితే తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇలా ఉప్పు పసుపు వేసుకొని కలిపెట్టుకోవటం వల్ల క్యాబేజ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. మొత్తం ఇలా పిసికేసిన తర్వాత ఇన్ని వాటర్ అయితే వచ్చాయండి. ఈ వాటర్ని అయితే పడేసేయండి. మొత్తం పిసికిన తర్వాత క్యాబేజ్ అయితే ఇలాగైతే రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, ఇంకా ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని తాలింపు గింజలన్నింటినీ లైట్గా చిటపటలాడనివ్వాలి. ఇలాంటి కర్రీలల్లో ఆవాలు జీలకర్ర చిటపటలాడితే మనం కర్రీ తినేటప్పుడు ఆ ఆవాలు కనుక నోటికి తగిలితే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి.
తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయల్ని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు అందులోనే ఒక నాలుగు తెల్లవాయల్ని ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోవాలి. రెండింటిని కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు జస్ట్ మెత్తబడితే సరిపోతుందండి. అలా మెత్తబడిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ మొత్తాన్ని గరిటెతో ఒకసారి పైకి కిందికి బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి క్యాబేజీని అయితే బాగా మగ్గనివ్వండి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యాబేజీని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులోనే క్యాబేజ్ తొందరగా ఉడకడం కోసం ఒక టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాసు నీళ్లు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. నీళ్ళు అయితే ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ కొద్దిగా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగే కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగే ఒక పదహైదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే ఇలాగైతే అవుతుందన్నమాట. దీన్ని అయితే వేసుకొని క్యాబేజీలో కలిపేసుకోవాలి. క్యాబేజ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత దీన్ని అయితే వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా సిమ్లో పెట్టేసుకొని మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. మొత్తం ఫైనల్గా పచ్చివాసన పోయి బాగా మగ్గిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలాగైతే క్యాబేజ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందన్నమాట. అంతేనండి, ఇలా చాలా సింపుల్గా క్యాబేజ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంకా ఎక్స్ట్రాగా కారం కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కదా, ఆ కారమే సరిపోతుందన్నమాట. ఈ టైంలో అయితే గ్యాస్ను ఆఫ్ చేయండి. ఇప్పుడు మజ్జిగ చారు చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి ఒక పావు లీటర్ దాకా పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని పెరుగు మొత్తాన్ని విస్కర్తో బాగా జిలక్కొట్టాలి. పెరుగులో ఉండలేం లేకుండా బాగా జిలకాలన్నమాట. సో మొత్తం ఇలా బాగా జిలికిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ముక్కాలు లీటర్ దాకా నీళ్లు వేసుకోవాలండి.
ఇక్కడ నీళ్ళు చిక్కగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా తక్కువగా వేసుకోవచ్చు. కొద్దిగా పల్చగా ఉన్నా పర్వాలేదనుకుంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చండి. కాకపోతే మీడియంగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. కొంతమంది అయితే జస్ట్ పెరుగులోనే తాలింపు వేసుకుంటారండి. అలా కాకుండా ఇలా మజ్జిగలాగా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసుకొని అన్నింటినీ చిటపటలాడనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని కొద్దిసేపు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ మెత్తబడితే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కరివేపాకు, అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకొని పసుపుని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసి తాలింపుని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత తాలింపు మొత్తాన్ని మనం ముందుగానే చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం బాగా మిక్స్ చేసేసి ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్నామంటే మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతాయండి. మీ దగ్గర ఉంటే గనక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా కలిపేసుకున్నామంటే మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే లంచ్ రెసిపీస్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. కేవలం ఒక హాఫ్ అన్ అవర్లో రెండింటిని కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ప్లేట్లో కొద్దిగా అన్నం పెట్టుకొని అలాగే ఎక్కువ క్యాబేజ్ వేసుకొని కొద్దిగా క్యాబేజ్తో తిని తర్వాత మజ్జిగ చారు వేసుకొని తిన్నామంటే కడుపు నిండిపోతుందండి. మజ్జిగ చారుతో తినటం వల్ల కడుపులో కూడా చల్లగా చాలా బాగుంటుందన్నమాట. ప్లెయిన్ మజ్జిగ తినాలంటే బోర్గా అనిపిస్తుంది కదా, సో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఈ రెండు కాంబినేషన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.